అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ఫ్యాక్టరీ మరియు యంత్రాలను నిర్వహించడం గురించి చర్చించబోతున్నాం. ఇది ఉత్పత్తులను సజావుగా తరలించడానికి మరియు మరింత సమర్థవంతంగా పనిచేయడానికి మాకు వీలు కల్పిస్తుంది. ఐదు వందల నుండి వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణంలో రోజుకు ఎనభై లీటర్ల సామర్థ్యం కలిగిన కర్మాగారాన్ని ఏర్పాటు చేయడంపై దృష్టి పెడతాము. మొదట మేము ముడి పదార్థాల ప్రవేశం మరియు నిల్వతో ప్రారంభిస్తాము. సులభంగా దింపడం కోసం ముడి పదార్థాల నిల్వ కోసం ప్రవేశ ద్వారం సమీపంలో ఒక ప్రాంతాన్ని కేటాయించండి. సంస్థ కోసం షెల్వింగ్ లేదా డబ్బాలను ఉపయోగించండి. ఆ తరువాత విత్తనాలను శుభ్రపరిచే ప్రాంతాన్ని కలిగి ఉండండి. విత్తనాలను నొక్కడానికి ముందు వాటిని శుభ్రం చేయడానికి నిల్వ పక్కన విత్తనాలను శుభ్రంగా ఉంచండి. కలప ప్రెస్ యంత్రం తరువాత మలినాలను తొలగించడానికి నూనెను ఫిల్టర్ చేయడానికి ఒక స్థలం ఉంటుంది. దీని తరువాత బాట్లింగ్ మరియు లేబులింగ్ ప్రాంతం ఉండాలి. ఇది క్లీన్ జోన్ అయి ఉండాలి. తరువాత ఫిల్టరింగ్ ప్రాంతం, మొదట బాట్లింగ్ పరికరాలు, తరువాత క్యాపింగ్ మెషిన్ మరియు చివరకు లేబులింగ్ మెషిన్ ఉండాలి. నిష్క్రమణ సమీపంలో ఉత్పత్తి నిల్వను పూర్తి చేయండి. క్రాస్ కాలుష్యాన్ని నివారించడానికి ముడి పదార్థాలకు దూరంగా నిష్క్రమణ సమీపంలో బాటిల్ నూనెను నిల్వ చేయడానికి స్థలాన్ని కేటాయించండి. All the best. Vyapar Coach ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.